ఇర్మియా గ్రంథము పది పదకొండు.
మీరు వారితో ఇలాగు చెప్పవలెను
మీరు వారితో ఇలాగు చెప్పవలెను, ఆకాశమును భూమిని సృష్టింపని ఈ దేవతలు భూమి మీద నుండకుండాను ఆకాశము కింద ఉండకుండాను.
చెప్పవలెను ఆకాశమును భూమిని సృష్టింపని ఈ దేవతలు భూమి మీద నుండకుండను ఆకాశము కింద ఉండకుండను నశించునుగాక.
విశ్వాసం ఎలా ఉంటుందంట? శక్తి కలిగి ఉంటుందంట. విశ్వాసం ఏం చేస్తుంది? మాట్లాడుతుంది. ఆకాశాన్ని సృజించింది ఎవరు? మన దేవుడు. భూమిని సృజించింది ఎవరు? మన దేవుడు. ఈ భూమి మీద ఎవరిని పెట్టాడు? మనల్ని పెట్టాడు. ఎవరు ఆక్రమించుకున్నారు? సాతాను వాని సైన్యము ఆక్రమి. ఇప్పుడు మనం ఏం చేయాలా? ఆకాశంను సాతానుడా నువ్వు సృజించలేదు, ఈ లోకంలో ఉన్న దేవతలారా భూమిని కూడా నువ్వు సృజించలేదు. ఆకాశము కింద కానీ భూమి మీద కూడా ఉండకుండా ఈ లోకంలో ఉన్న దేవతలన్నీ నాశనమైపోవునుగా. ఈ ఇప్పుడు నీలో ఉన్న విశ్వాసం ఏముంది? జయించే శక్తి ఉంది. హల్లెలూయా. అన్ని నామముల కన్నా ఇప్పుడు నీలో ఉన్న విశ్వాసము జయించే శక్తి సామర్థ్యం ఉందా లేదా? ఉందా లేదా? పరలోకమందును భూమి మీదను సర్వాధికారి అయిన క్రీస్తు యేసు అధికారం గల శక్తి గల నామము, జీవము గల నామాన్ని దేవుడు ఇచ్చాడా లేదా మనకి? ఈ నామంలో ప్రతి దయ్యాలు పారిపోతాయి లేదా? మా నల్లగా తీ, బాగా తెల్లగా తీ. హల్లెలూయా, హల్లెలూయా. లేకపోతే ఆపేస్తుంది. హల్లెలూయా. చూద్దాం, ఇక్కడ విశ్వాసము జయించే శక్తి ఉంటుంది. ఇప్పుడు నువ్వు దయ్యాలను బారగొట్టాలా వద్దా? నీ నిన్ను నిన్ను టచ్ చేసే దయ్యాలను పారదీయాలే వద్దా? పారదోలాలి వద్దా? చెప్పాలా? తీయాలొద్దా? తీయాలొద్దా? అసలు నీలోని బయటికి తీసుకోవాలొద్దా? నిద్రపోతు దయ్యాలు, అపనమ్మకపు దయ్యాలు, యాక్టింగ్ దయ్యాలు, బుస్సు తుస్సు దయ్యాలు అన్నీ పోవాలా వద్దా? అసలు ప్రేమ లేని దయ్యాలు, క్షమించే గుణం లేని దయ్యాలు ఉన్నాయా లేదా? పైకి ప్రేమిస్తూ లోన వేరే పెట్టుకొని ఇవన్నీ ఉన్నాయా లేదా? అసలు ఈ దయ్యాలు ముందు పోవాలా వద్దా? పోవాలా? ఎంతమంది ఇష్టపడుతున్నారు పోవాలని? ముందు వాటిని తీసేయండి, చెప్పండి. దాన్ని వాళ్ళు నీలో ఉన్న వాటిని చెప్పండి. ఎస్ చెప్పండి. బా ఉన్నాయి ఉన్నాయి బాగున్నాయి, తీయండి. అందరు ఉండబట్టి అంత పౌరుషం ఎందుకంటే హల్లెలూయా. చూద్దాం ఇక్కడ యాకో యాకోబు రెండు ఒకటి ఏముంది చదువునాను. రెండు ఒకటి చదువునాను.
చదువు చదువు.
నా సహోదరులారా, మహిమా స్వరూపియగు మన ప్రభువైన యేసుక్రీస్తును గూర్చిన విశ్వాసము విషయములో
యేసుక్రీస్తుని గుర్చిన విశ్వాస విషయములో
మోమాటము గలవారై యుండకుడి యుండకుడి.
మోమాటం గలవారే. అంటే ఎలా ఉండాలా? పర్ఫెక్ట్గా నమ్మాలి. ఎవరిని? క్రీస్తుని. అర్థమైందా? మోమాట పడొచ్చా? పడొచ్చా? చెప్పాలా? ఎలా ఉండాలా అంటే ఇక్కడ విశ్వాసం ఏం చేస్తుంది? మోమాట పడదు. హల్లెలూయా. విశ్వాసం ఏం చేస్తుంది? నీలో ఉన్న విశ్వాసము మోమాట పడదు, సిగ్గుపడదు. దేవుణ్ణి ఆరాధించినప్పుడు కూడా ఏం చేస్తుందంటే విశ్వాసము మోమాట. హల్లెలూయా. చూడండి, ఇంకొక మాట దేవుడు చెప్తున్నాడు ఇక్కడ, హెబ్రీ పదకొండు ఒకటి.
విశ్వాసమనునది
విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క ఏమైందంట?
నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపము.
నిజ. నేను ఎప్పుడు ఇప్పుడు ఇప్పుడు కొన్ని లక్షల మందిని చూస్తున్నా ఆరాధిస్తున్నప్పుడు, అసలు ఎంత చక్కటి ఆరాధన అంటే పర్మనెంట్గా ఇతనే ఉంటాడు. ఇతనికి మైక్ సెట్, దీనికి రెండు మూడు రకాల మైకులు అరేంజ్ చేస్తుంది దీన్ని. ఇది ఒక్కటి చాలు, ఇది ఒకటి వాళ్ళ అమ్మ ఒకటి గజ్జలకి సరిపోదు చాలు. స్పష్టంగా చూడు ఎంతమంది దేవుడు ఆరాధిస్తున్నారంటే లైవ్ చూసా. విశ్వాసం అనున్నది ఎలా ఉంటుందంట?
నిరీ
నిరీక్షింపబడి వాటి యొక్క నిజ స్వరూపము, ఆ అదృశ్యమైన వాటుటకు.
నిజస్వరూపము అదృశ్యమైనవి యుండుట రుజువై ఉన్నది.
హల్లెలూయా. దృశ్యమైన వాటిని ఎలా చూడాలా? అదృశ్యమైన వాటిని దృశ్యముగా ఎలా చూడాలా? నిదానించి చూడాలా. చూడండి, హబక్కూకు రెండో అధ్యాయము మూడు నాలుగు వచనాల్లో ఒక మాట ఉంటుంది. హబక్కూకు రెండో అధ్యాయము చదువునానా.
ఆ దర్శన ఆ దర్శన విషయము నిర్ణయకాలమున జరుగును జరుగును
ఆ దర్శన విషయము నిర్ణయ కాలములో, అంటే నువ్వు ఏ దర్శనాన్ని అయితే చూస్తావు అది నిర్ణయ కాలములో జరిగిద్ది.
జరుగును సమాప్తమగుటకై ఆతురపడుచున్నది.
సమాప్తమవుటకై ఏ దర్శనాన్ని నువ్వు చూస్తావో దైవ దర్శనము, ఈ లోకపరమైనటువంటి దర్శనం కాదు, కానీ దేవుడిచ్చే దర్శనాన్ని కనుక నువ్వు చూడగలిగితే ఆ దర్శనం ఎలా ఉంటుందంట? నిర్ణయ కాలములో జరుగుద్ది.
జరుగును.
అది సమాప్తమగుటకు, ఆ దర్శనమే సమాప్తమగుటకు ఆశపడుతుంది.
సమాప్తమగుటకై ఆతురపడుచున్నది. అది తప్పక నెరవేరును.
ఆ తప్పక నెరవేరును.
అది ఆలస్యముగా వచ్చినను
ఒకవేళ ఆలస్యముగా వచ్చిన దాని కొరకు
దాని కొరకు కనిపెట్టుము కనిపెట్టుము అది తప్పక జరుగును జరుగును.
తప్పక. అంటే విశ్వాసం అనేది నిరీక్షింపబడి వాటి యొక్క నిజ స్వరూపమా కాదా? ఇప్పుడు నువ్వు దృశ్యమైన వాటిని చూస్తావా, అదృశ్యమైన వాటిని నిదానించి చూస్తావా?
ఆత్మీయ నేత్రాలు తెరవబడ చూస్తావా లేదా? నేను ప్రతిదీ కూడా ఆత్మీయ నేత్రాలు తెరవబడే చూస్తున్నా. ఎంత బలమైనటువంటి సన్నిధి ఉంటుందంటే, ఎంత గొప్పగా దేవుణ్ణి ఆరాధిస్తామంటే, ఎంత గొప్పగా మహిమ, అనేక ఆత్మలు పరిశుద్ధాత్మతో నింపబడి అనేక మంది ఆరాధించేటువంటి జనాంగాన్ని నేను చూస్తున్నా. హల్లెలూయా. అనేక మంది వాక్యం ద్వారా బలపో రాబా షారా మామా ఓ జీవ జలపు ఊటను తాగుతున్నారు. నేను చూస్తాను శ్రేష్టమైనటువంటి జలాన్ని తాగుతున్నారు. ఈ జలము తాగినవాడు ఎన్నటికీ చావడు, ఎన్నటికీ చావడు, తృప్తిగా ఉంటాడని దేవుని వాక్యం సెలవు. ఓ హల్లెలూయా, హల్లెలూయా, ఓ హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. విశ్వాసం ఏంటి? నిజ ఎంతమంది నిజ స్వరూపాన్ని చూడాలనుకుంటున్నారు ఇప్పుడు నీ జీవితంలో? చూడు, మీ లైఫ్ స్టైల్ దేవుడు మార్చేస్తున్నాడు ఈ రోజున. హల్లెలూయా, హల్లెలూయా. నాకు బీభత్సమైన ఫెయిత్ ఉంది. రాత్రి ఏం చెప్పాడు అతను? ఒక అతను కొత్త పర్సన్ ఎంటర్ అయ్యి కాన్ఫరెన్స్లో ఏమన్నాడమ్మా? ఎలాంటి విశ్వాసం అన్నాడు? హల్లెలూయా. ఎంతమంది అతి పరిశుద్ధమైన విశ్వాసం కలిగి ఉండడానికి ఇష్టపడుతున్నారు? మోస్ట్ హోలీ ఫెయిత్ ఉండాలొద్దా? చూడండి, దేవుడు ఒక మాట చెప్పాడు చూద్దాం. హెబ్రీ పదమూడు లేకపోతే ఎఫెసీ నాలుగు ఆరు తీసుకోండి. హెబ్రీ పదమూడు ఏడు కూడా రాసుకోండి. ఎఫెసీ నాలుగు ఆరు.
అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే. ఆయన అందరికీ పైగా ఉన్నవాడై అందరిలోనూ వ్యాపించి
అందరిలోని వ్యాపించి
అందరిలో ఉన్నాడు. అయితే మనలో ప్రతివానికిని క్రీస్తు అనుగ్రహించు వరము యొక్క పరిమాణము చొప్పున
క్రీస్తు అనుగ్రహించు వరము యొక్క పరిమాణము చొప్పున.
వరము యొక్క కృప ఇయ్యబడెను.
హల్లెలూయా. అంటే కృపకు మూలం ఏంటి? ఆత్మ. అంటే నీకు ఎంత విశ్వాసం కావాలో అంత విశ్వాసానికి తగ్గ కృపనిస్తాడు, అంటే ఆత్మనిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. నీ విశ్వాసానికి తగ్గట్టుగానే నిన్ను దేవుడు నడిపిస్తాడు. ఎంతమంది ఇష్టపడుతున్నారు ఈ రోజున? ఎందుకంటే అందరిలో వ్యాపించి ఉన్నాడా లేదా దేవుడు? అందరికీ పైగా ఉన్నాడా లేదా? అందరిలో ఉన్నాడా లేదా? హల్లెలూయా, హల్లెలూయా. అందరిలో ఉన్నాడా లేదా? ఉండి అందరికి ఎలాంటంట వాళ్ళ విశ్వాసానికి తగ్గట్టుగానే ఒక పరిమాణాన్ని ఇచ్చాడు. అంటే ఒక లెంగ్త్ ఇంత అయితే ఇంత, ట్వంటీ ఫైవ్ పర్సెంటా, ఫిఫ్టీయా, సెవెంటీ ఫైవా, హండ్రెడా, ఆ పరిమా ఆ విశ్వాస పరిమాణాన్ని బట్టి దేవుడు ఏం చేస్తాడు? కృపనిస్తున్నాడు, అంటే ఆత్మనిస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎంతమందికి చాండ చూడు, మూడు పాయింట్లు చెప్తాను ఈరోజున. విశ్వాసము భయపడదు అన్నాడు, సిగ్గుపడదు అంటున్నాడు, స్థిరబుద్ధి కలిగి ఉంటుంది, కలవరపడదు. మరి అనేక విషయాలు నిజ స్వరూపాన్ని దేవుడు చెప్పాడు. ఇది మోమాట పడదు, జయించే సామర్థ్యం దీనిలో ఉంది. హల్లెలూయా. ఇప్పుడు చూడండి బాగుండండి, మూడు స్టేజెస్ ఉంటాయి. ఒకటి, చాండర్ రోగం వచ్చినటువంటి బిడ్డ తండ్రి, మరి శిష్యులు ఆ బిడ్డలో ఉన్న దయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోతే, అయ్యా ఏమైనా నీ వలనైతే ఇది జరిగించు అని అడుగుతాడు. ఎవరిని? యేసుక్రీస్తు ప్రభువారిని. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు అంటాడు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమైనప్పుడు, అయ్యా నేను నమ్ముచున్నాను ప్రభువా, కానీ నాకు అపనమ్మకం ఉండకుండా సహాయము చెయ్యి. ఇప్పుడు నువ్వు నమ్ముతున్నావా? ఒకవేళ నీకు అపనమ్మకం వచ్చిందా, ఫస్ట్ ప్రేయర్ నువ్వు చేయాల్సిన ప్రార్థన ఏంటి? నాకు అపనమ్మకం ఉండకుండా సహాయం చేయనిటువంటి ప్రార్థన నువ్వు చేయాలి. ఒకవేళ నువ్వు నమ్మి ఆ సహాయం పొందుకొని నెక్స్ట్ లెవెల్కి వెళ్ళావా, చూద్దాం ఇక్కడ లూకా సువార్త పదిహేడో అధ్యాయము ఐదు ఆరు వచనాలు.
అపోస్తలులు మా విశ్వాసము వృద్ధి పొందించుమని
మా విశ్వాసము వృద్ధి పొందించమని.
ప్రభుతో చెప్పగా
హల్లెలూయా. చూడు, విశ్వాసం ఉంది. రెండవ ప్రేయర్ చూడండి, విశ్వాసం ఉంది వీళ్ళల్లో. ఏమడుగుతున్నారు? మా విశ్వాసాన్ని ఇంకా వృద్ధి పొందించయ్యా, డెవలప్ చేయని అడుగుతున్నారు.
వృద్ధి పొందించు.
రెండవ ప్రార్థన. ఒకటి, అపనమ్మకం ఉందా? అపనమ్మకం ఉండకుండా నాకు నీవు సహాయం చేయమనేటువంటి ప్రార్థన చేయాలా. ఒకవేళ నీకు విశ్వాసం ఉందా? ఈ విశ్వాసం ఉంది, కానీ మరి దాన్ని ఏం చేయాలా? కొంచెం వృద్ధి చేయమని అడగాల. ఎంతమంది ఇష్టపడుతున్నారు? Second level. మూడో లెవెల్ ఏంటంటే విశ్వాసం. రేపు పొద్దున చంపేస్తారంటే, రేపు పొద్దున చంపేస్తారంటే పౌలు శిలలు ఏం చేస్తున్నారు? పాటలతో ప్రార్థిస్తున్నారు, ఆరాధిస్తున్నారు, దేవుణ్ణి మహింపరుస్తున్నారు. ఇది అతి పరిశుద్ధమైన విశ్వాసం, అత్యధికమైన విశ్వాసం. ఇలాంటి విశ్వాసంలోకి వెళ్ళాలా వద్దా?